అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 10. హాస్టల్కి వెళ్ళి మళ్ళీ లంగా ఓణిలో రెడీ అయ్యి కాలేజ్కి వస్తుంది వైషు. సర్టిఫికేట్స్ ప్రిన్సిపల్ చేతుల్లో పెట్టి క్లాస్ రూమ్కి వెళ్తుంది. ఆల్రెడీ లెక్చరర్ క్లాస్ చెబుతుండడంతో మే I come in sir అనగానే తల తిప్పి చూస్తాడు. కమ్ అన్నట్లు హెడ్ వేవ్ చేయగానే లోపలికెళ్ళి కూర్చుంటుంది వైషు. ఆమెను చూస్తూ క్లాస్ అంతా అబ్బాయిలు తినేసేలాగా చూస్తుంటే అమ్మాయిలు మాత్రం కుళ్ళుకునేలా చూస్తూ ఉన్నారు. వాళ్ళ చూపులకి ఇబ్బంది పడుతూ వెళ్ళి రాత్రి పూజ మధ్యలో కూర్చుంటుంది. ఇక ఏం మాట్లాడకుండా క్లాస్ వినడంపై కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఇక లెక్చరర్ క్లాస్ చెప్పి వెళ్ళిపోవడంతో దాత్రి పూజ వైషుని చూస్తూ, అసలు నువ్వు ఆ డ్రెస్లో వస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదే, అలా ఎలా ప్లాన్ చేశావే? ఏమోనే, డ్రెస్ వేసుకోకపోతే చదువును వదులుకోవాలి, నా వాళ్ళను వదులుకోవాలి, వాడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. ఇక గొడవ పెద్దది చేయడం ఎందుకు అని ఆ దేవుడి దయ వల్ల నాకు పీకాక్ ఫెదర్స్ టైంకు గుర్తొచ్చాయి. అంతా ఆ కన్నయ్య లీలే అనుకుంటూ కృష్ణుడికి మనసులో అభినందనలు తెలుపుకుంది వైషు. అది సరే, కానీ నీ హెయిర్ని ఎందుకలా లీవ్ చేశాడు? వాడికి కావాల్సింది నువ్వు మినీ డ్రెస్లో ఉండడం కదా. నాకు అదే అర్థం కావట్లేదే. వాడికి కావాల్సిన డ్రెస్లో వచ్చాను కదా, మళ్ళీ హెయిర్నెందుకు లీవ్ చేశాడు? ఏమోలే, మొత్తానికైతే ఎలాగోలా బయటపడ్డావు, వాడి గోల వదిలిపోయింది అని అనుకుంటుండగానే గుడ్ మార్నింగ్ సార్ అంటూ అందరూ విష్ చేస్తూ నిలబడ్డారు. ఇక ఎదురుగా ఉన్న పర్సన్ని చూడగానే పాప కళ్ళు పెద్దవయ్యాయి. రిషి ఐవింగ్ చేసి కళ్ళెగరేశాడు. ఇక అలా చేయగానే తల పక్కకు తిప్పేసింది వైషు. వీడు లెక్చరర్ ఏంటే అని ఆశ్చర్యంగా అడుగుతుంటే, నాకేం తెలుసు, స్టూడెంట్ ఏమో అనుకున్నాను అని గుసగుసలు చెప్పుకుంటుంటే don't make noise అన్న బేస్ వాయిస్ వినిపించగానే ఒక్కసారిగా మౌత్ మ్యూట్ చేసుకొని నిలబడి అతడినే చూస్తూ ఉన్నారు. సిట్ డౌన్ అని చెప్పి క్లాస్ స్టార్ట్ చేశాడు. ఇక అందరూ కూర్చొని రిషి చెప్పే క్లాస్ శ్రద్ధగా వింటున్నారు. అతను రౌడీ అనుకుంది, కానీ తను క్లాస్ చెప్పే విధానం చూస్తుంటే మతి పోతుంది వైషుకి. అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇంతకుముందు వచ్చిన లెక్చరర్ చెబుతుంటే తల వేలాడేశారు. ఇప్పుడు రిషి చెబుతున్న క్లాస్కి కళ్ళు తిప్పకుండా వింటూ ఉన్నారు. అటు బాబుకు సైట్ కూడా కొడుతున్నారు, అది వేరే విషయం. నోరు తెరుచుకొని వింటున్న వైషుని చూసి సైడ్ స్మైల్తో ఎనీ డౌట్ అన్నాడు. క్లాస్ చెప్పడం పూర్తి కాగానే అతడి వాయిస్కి ఈ లోకంలోకి వచ్చి నో సార్ అనింది. ఆ మాటకి అందరూ వైషునే చూస్తూ ఉండిపోయారు. రిషి తను చెప్పిన క్లాస్ వినిందో లేదో అన్న డౌట్తో సబ్జెక్టు గురించి క్వశ్చన్ చేశాడు. అతను అంత బాగా చెప్పిన తర్వాత వినకుండా ఎందుకుంటుంది? వెంటనే ఆన్సర్ చేసింది. అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఇక అంతలో లంచ్ టైం కావడంతో అందరూ క్లాస్ నుండి వెళ్ళిపోతుంటే వైషు దాత్రి వాళ్లతో వెళ్తుండగా చేయి పట్టి వెనక్కి గుంజాడు. ఒక్కసారిగా అతడి గుండెలకి తాకింది వైషు. వెనక్కి చూస్తున్న దాత్రి పూజని వెళ్ళిపోమ్మని వేలితో సైగ చేశాడు. ఇక అక్క నుండి వైషుని వదిలి వెళ్ళాలని లేకపోయినా ఆమెను బాధగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. డోర్ క్లోజ్ చేసి ఆమెను డోర్కి లాక్ చేసి are you happy అంటూ కళ్ళెగరేశాడు. అవును అన్నట్లు తలూపింది. బట్ నువ్వు హ్యాపీగా ఉంటే నాకెందుకు నచ్చడం లేదు అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. ఆ మాటకి షార్ప్గా చూస్తూ ఉంది వైషు. సో హాట్ అన్నాడు కన్ను కొట్టి. ఛీ అని తల పక్కకు తిప్పింది. ఆమె అలా అనగానే రిషి ఆమె జుట్టు పట్టి అతడి వైపుకి తిప్పుకుంటూ, ఏంటే నేను అంత చీపుగా కనబడుతున్నానా, అంత కేర్లెస్ చూపిస్తున్నావు అంటున్న అతన్ని విసుగ్గా చూసి, వదులు నొప్పొస్తుంది, రానివ్వు, నీకు కావలసిన సారీ చెప్పాను కదా, మళ్ళీ నా వెంటెందుకు పడుతున్నావు? నీ సారీ సర్టిఫికేట్స్ని చేతిలో పడ్డానికి మాత్రమే. ఈ రిషిగాడి ఈగో హర్ట్ చేశావు, అంత ఈజీగా ఎలా వదిలిపెడతాననుకున్నావు అంటున్న అతన్ని, నువ్వు లెక్చరర్ నేను స్టూడెంట్, ఒక గురువు స్థాయిలో ఉండి శిష్యురాలితో ఇలా అసభ్యంగా ప్రవర్తిస్తున్నావేంటి అంటున్న ఆమెని అలాగే కన్నింగా చూస్తూ, నేను లెక్చరర్ అని నీకు చెప్పానా అన్నాడు ఒక హైబ్రో పైకని. అదేంటి నువ్వు లెక్చరర్గా క్లాస్ చెప్పావు కదా, లెక్చరర్ కాక ఇంకేంటి, నేను నీ సీనియర్ని, సార్ ఈరోజు ఆబ్సెంట్లో ఉన్నాడని ఈ క్లాస్ నేను తీసుకోవాల్సి వచ్చింది. మరి క్లాస్ ఏంటి అంత ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిలా చెప్పావు? చదివి 1 ఇయర్ అవుతున్నప్పుడు ఆ మాత్రం చెప్పలేనా అంటున్న అతని మాటలకి చూడ్డానికి రౌడీలా ఉన్నా చాలా టాలెంట్ ఉంది బాబు దగ్గర అనుకుంది మనసులో. ఏంటి పాప ఫ్లాట్ అయ్యావా? చీచీ నేనెందుకు ఫ్లాట్ అవుతాను అని అంటున్న ఆమె బుగ్గలు వత్తిపట్టి రెక్లెస్ సమాధానం ఏంటే అంటున్న అతడి చేతిని విసిరి, నువ్వు స్టూడెంట్ కదా, నిన్ను క్లాస్ ఎలా చెప్పనిచ్చారు అని డౌట్గా అడుగుతుంటే, ఈ కాలేజ్ నాదైనప్పుడు రూల్స్ నాకెందుకు వర్తిస్తాయి అన్నాడు. ఏంటి కాలేజ్ నీదా అంటూ బావురు కప్పలా నోరు తెరిచింది. తెరిచింది చాలు కానీ ఈగలు పోతాయి మూసేయ్ అన్నాడు. ఆ మాటకి మౌత్ క్లోజ్ చేసుకుని అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. ఏంటి పాప ఆలోచిస్తున్నావు, ఇంత పెద్ద కాలేజ్ మీదా అనింది మళ్ళీ. అవును, దానికే అంత షాక్ అవ్వాలా? అందుకేనా అందరూ ఈయనకి అలా వణికిపోతారు? లోపల అనుకోవాల్సింది బయటికే అనేసింది. ఆమె మాటలకి కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉన్నాడు. కాలేజ్ నాది అని వణికిపోరు, నా జోలికి రాకుండా జాగ్రత్త పడతారు, ఒక నువ్వు తప్ప అంటున్న అతని మాటలకి మూతి 30 వంకర్లు తిప్పింది వైషు. ఆమె అలా తిప్పగానే రిషి ఫేస్లో లైట్గా స్కార్ఫ్ అలా వచ్చి వెళ్ళిపోయింది. మరీ అంతలా తిప్పకు, మూతి వంకరపోతే చెండాలంగుంటావు అనగానే, ఏంటి నేను చెండాలంగా ఉన్నానా అంటూ అరుస్తుంటే ఆమె నడుం మీద చేయేసి దగ్గరికి లాక్కున్నాడు. ఫస్ట్ టైం ఒక మగాడి స్పర్శ సున్నితమైన ప్లేస్లో ఆమె ఓని నుండి తగులుతున్న అతని చేతి వేళ్ళకి అలాగే బిగుసుకుపోయి చూస్తూ ఉంది వైషు. ఆమెను మొత్తంగా స్కాన్ చేస్తూ you are looking so sexy అన్నాడు. అతడి చూపులు, అతడి వాయిస్ హస్కీగా వినబడుతుంటే టక్కున తేరుకొని అతడిని దూరం తోసేసి అక్కడి నుండి రూమ్ బయటకి వెళ్తుండగా ఆమె ఓని పట్టి దగ్గరికి లాక్కున్నాడు. అలా లాగగానే చుట్టూ తిరిగి అతడి ఒడిలో చేరిపోయింది వైషు. ఏంటి పాప, నా నుండి తప్పించుకుందామని పారిపోతున్నావా? నీ వల్ల కాదు వైషు అనగానే, అసలేం కావాలి నీకు? ఎందుకు నా వెంట పడుతున్నావు? వదులు అంటూ గింజుకుంటూ ఉంది. మార్నింగ్ నిన్ను చూసాకే నాకు అర్థమైంది you are looking so hot అని అన్నాడు. ఆ మాట ఆమెకు అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ వాట్ అనింది. I mean నిన్ను ఈ పల్లెటూరు వేషంలో చూసి తక్కువ అంచనా వేశాను బేబీ, కానీ అది తప్పని మార్నింగే తెలిసింది. నువ్వు కూడా చాలా సెక్సీగా కనిపిస్తున్నావు అంటుంటే, ఛీ అసలు ఏం మాట్లాడుతున్నావు, నేను సెక్సీగా కనిపించడమేంటి అని అరుస్తుంటే ఆమె నోటుపై వేలు పెట్టి don't shout అన్నాడు. నన్ను వదలకపోతే గట్టిగా అరుస్తా. అరువు. ఓ కాలేజ్ నీదని నిన్ను ఎవరు ఏమనరని విర్రవీగుతున్నావా? ఎస్, ఈ ఏరియాకి నేనే రాజు, నేనే మంత్రి అన్నాడు పొగరుగా. అయితే ఏదైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావా? ఎస్, ఏదైనా చేస్తాను. అయినా నీకు సారీ చెప్పాను కదా, ఎందుకు అలా నన్ను బాధ పెడుతున్నావు? చెప్పానుగా బేబీ, ఓన్లీ సర్టిఫికేట్స్ ఇవ్వడం కోసం మాత్రమే నీ సారీని యాక్సెప్ట్ చేశాను అని. నా ఈగో మాత్రం సాటిస్ఫై అవ్వట్లేదు అన్నాడు ఆమెను తేరిపార చూస్తూ. ఏం చేస్తే సాటిస్ఫై అవుతుంది అనింది అతని చూపులకి విసుగ్గా. దేనికి సాటిస్ఫై అవుతుందో అర్థం కావట్లేదు బేబీ, ఏం చేస్తే నీ మీద కోపం పోతుందో కూడా అర్థం కావట్లేదు అన్నాడు. అతని మాటలకి విచిత్రంగా అనిపిస్తుంటే, నీ మీద నీకే క్లారిటీ లేనప్పుడు నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు? వదిలేసేయ్ నన్ను, పోతా నేను. ఎక్కడికి పోతావు? లంచ్ చేయొద్దా? క్యాంటీన్కి పోతా అనింది విసుగ్గా తల తిప్పుకొని ఆమె బుగ్గని అతడి వైపుకి తిప్పుకుంటూ. ఇలా నేను మాట్లాడేటప్పుడు నీ ఫేస్లో విసుగు, చిరాకు, పొగరు చూపించావనుకో నా బలుపును బయటకు తీయాల్సి వస్తుంది. ఆల్రెడీ నా గురించి తెలిసిపోయిందనుకుంటా. మార్నింగ్ ఏడుస్తున్నావని నిన్ను సేవ్ చేశాను. అలా ఎందుకు చేశానో నాకు అర్థం కావట్లేదు. నాకు కావాల్సింది నువ్వు మినిట్స్లో కనిపించి నాకు నచ్చినట్లు సారీ చెప్పడం, కానీ నేనే నిన్ను ఎందుకు కవర్ చేశానా అని అదొకటే అర్థం కావట్లేదు అంటున్న అతని మాటలకి ఆశ్చర్యంగా అయోమయంగా చూస్తూ, ఏంటి డ్రామాలాడుతున్నావా అనింది. నీతో డ్రామాలాడాల్సిన అవసరం లేదు పాప, ఏదైనా కావాలి అంటే డైరెక్ట్గానే అడుగుతాను, ఎవరికి భయపడే రకాన్ని కాదు. అవునులే, నువ్వెందుకు భయపడతావు, భయపెట్టిస్తావు కానీ అనుకుంది మనసులో. కరెక్ట్గా చెప్పావు, నేను ఎవరికీ భయపడను, అందరూ నన్ను చూసే భయపడాలి. సరే కానీ ఇప్పుడెందుకు నన్ను ఆపావో చెప్పు. ఏం లేదు, నాతో ఈవినింగ్ కాఫీకి రమ్మనడానికి ఆపాను. ఏంటి కాఫీకా? నేనెందుకు రావాలి? నేను రాను. నీ పర్మిషన్ ఎవరు అడిగారు? జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నువ్వు రాకపోతే వచ్చేలా చేసుకోనా నేను? అయినా నీతో కాఫీకి నేనెందుకు రావాలి? అదే అర్థం కావట్లేదు, నీతో కాఫీకి వెళ్దామనిపిస్తోంది. నీకనిపిస్తే సరిపోతుందా? నాకు అనిపించనక్కర్లేదా?
నీకనిపించాల్సిన అవసరం నాకేంటి పాప? నాకు అనిపించింది నేను చేస్తాను అంతే. నేను చెప్పాను, నువ్వు రావాలి. నీ మాట నేను ఎందుకు వినాలి? వినాలి వైషు, లేకపోతే నీకే నష్టం. ఈ కాలేజ్లో ఉన్న వాళ్ళందరినీ అలాగే పిలుస్తున్నావా కాఫీకి? వాళ్ళతో నాకేం అవసరం? మరి నాతో నీకేం అవసరం? I don't know, but you coming for coffee with me అని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ చెబుతుంటే అతని చూపులు తాళలేక కళ్ళు కిందకి దించింది వైషు. ఆమెను సైడ్ స్మైల్తో చూస్తూ అతడి చేతిలో ఉన్న నడుముని గట్టిగా నొక్కి విసురుగా వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. వెళ్తున్న అతన్ని రిషి సార్ అని పిలుస్తుంది వైషు. తల తిప్పి వెనక్కి తిరిగి చూస్తాడు. ఏంటని? నేను కాఫీకి రాకపోతే ఏం చేస్తారు? వచ్చేలా చేస్తాను అని చెప్పానుగా, అదే ఎలా చేస్తారు? చెప్పను, చేసి చూపిస్తా. ఓకే సార్, నేను అంత ఈజీగా భయపడను. నేను మిమ్మల్ని హర్ట్ చేశాను కాబట్టి సారీ చెప్పాను. నా దృష్టిలో అది అక్కడి వరకు ఫినిష్ అయిపోయిన మ్యాటర్. మీరు దాన్ని మనసులో పెట్టుకొని నన్ను సాధిస్తాను అంటే నేను ఊరుకోను సార్. మీరు చెప్పిన మాటలు నేనెందుకు వినాలి అంటుంది పొగరుతో. వెళ్తున్న వాడల్లా వెనక్కి వచ్చి, ఏంటి పాప ధైర్యం బాగా వచ్చినట్లుంది, రాకుండా ఉంటావా? ఎలా ఉంటావో నేను చూస్తానుగా, నన్ను చాలా తక్కువ అంచనా వేశావు అంటున్న రిషిని అలాగే చూస్తూ క్యాంటీన్కి వెళ్ళిపోయింది వైషు. రిషి కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఏమైంది నన్ను అలా వదిలేసి వచ్చేశారు? ఏంటి నిన్ను వదిలేసి వచ్చేశామా? నీ వెనక యముడిలా మమ్మల్ని ఎలా చూస్తున్నాడో చూసావా? వాడి చూపులకే చచ్చేలా ఉన్నాం, అంత షార్పుగా ఉన్నాయి వాడి చూపులు అంటున్న వాళ్ళ మాటలకి వీడేంటి నన్ను ఇలా తగులుకున్నాడు? అవును ఏమంటున్నాడే? కాఫీకి రావాలంట, నేను రాను అని గట్టిగా చెప్పేశాను, నేను రప్పించుకుంటానుగా అని కాన్ఫిడెంట్గా చెప్పి వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు పూజ. సారీ చెప్పావు కదే, ఇంకేంటంట? ఏమో వాడి ఈగో సాటిస్ఫై అవ్వలేదు అంటున్నాడు. అదేంటి ఇది కొత్త నాటకమా? సారీ చెప్పాక నీ జోలికి రాను అని చెప్పాడు, సర్టిఫికేట్స్ ఇస్తానన్నాడే అనింది వైషు వాళ్ళకి క్లారిఫికేషన్ కోసం. ఎలా అయితేనేం వాడికి సారీ అయితే చెప్పావుగా అంటున్న వాళ్ళ ముందు ఫుడ్ పెట్టి వెళ్ళిపోయాడు వెయిటర్. అదేంటి మేము ఆర్డర్ పెట్టలేదు కదా, ఎందుకు తీసుకొచ్చారు అంటూ వాళ్ళ ముందు ఉన్న నాన్ వెజ్ని చూసి దూరం దూరం జరుగుతారు. మీరు ఆర్డర్ ఇస్తేనే కదా మేము పంపించాం అన్నాడు క్యాంటీన్ హెడ్. మాటలు విని కాస్త వీళ్ళకి దూరంగా కూర్చున్న రిషి మాత్రం కన్నింగా నవ్వుకుంటున్నాడు. నో నో సార్, మేము ఆర్డర్ ఇవ్వలేదు, ఇక్కడ నుండి తీసుకెళ్ళండి అని ముక్కుకి చేతులు పెట్టుకుంటూ అంటుంది వైషు. నాకు తెలియదమ్మా, మీరు ఆర్డర్ పెడితేనే మేము తీసుకొచ్చాం, మీరు తిన్నా తినకపోయినా డబ్బులు కట్టాల్సిందే గట్టిగా అనగానే ముందు వీటిని ఇక్కడ నుండి తీసేయండి, మనీ కట్టే వెళ్తాం గాని అంటుంటే ఆ ఫుడ్ని తీసుకెళ్ళిపోయాడు వెయిటర్. అదేంటి మనం తినకున్న డబ్బులు ఎలా కడతాం, మరి నాన్ వెజ్ ఎలా తింటాం?
తినం కానీ మనం ఆర్డర్ ఇవ్వలేదు కదే, ఇదంతా నాకు తెలిసి వాడి ప్లానే అయ్యుంటుంది. సర్లే ఏం చేస్తాం అంటూ మనీ తీసి వచ్చిన వెయిటర్ చేతిలో పెట్టి వెజిటేబుల్ రైస్ దాత్రికి పూజకి ఆర్డర్ ఇచ్చి వెళ్ళిపోతుంది వైషు. వెళ్తున్న తనని ఎక్కడికి అనగానే నాకు ఆకలిగా లేదే, మీరు తినేసేయండి అని డబ్బులు వాళ్ళిద్దరికీ సరిపోవడంతో అదేం కుదరదు, నువ్వు తినే వరకు మేము తినం, చెబుతుంటే అర్థం కాదా, నాకు ఆకలిగా లేదు, నిజం చెబుతున్నానే, స్టమక్ పెయిన్ వస్తుంది, మీరు తినేసేయండి అని అబద్ధం చెప్పి అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయింది వైషు. పాపని గమనిస్తున్న రిషి కనుబొమ్మలు ముడిపడ్డాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.